నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో సినిమాను తలపించిన సంఘటన చోటు. రమణ పేషెంట్కి ఇంజెక్షన్ వేసిన వెంటనే చనిపోవడంతో బంధువుల ఆందోళన. నంద్యాల మున్సిపల్ కార్యాలయం వద్ద స్థలం మాది అంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారు. మా స్థలానికి రక్షణ కల్పించండి, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు. ఆళ్లగడ్డ అహోబిళం క్షేత్రంలో కొండల నుంచి జారుతున్న జలపాతాలు ప్రకృతి అందాలు పరవశించిపోతున్నాయి. నంద్యాలలో మొట్టమొదటిసారిగా రైతు సాధికార సంస్థ ప్రకృతి వ్యవసాయం కామధేను సిరిసంత పన్నెండవ తేదీ ప్రారంభం, కరపత్రాలు విడుదల. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న శానిటేషన్ కార్మికులు మూడు నెలల పెండింగ్ వేతనాలు వెంటనే ఇవ్వాలి, సిఐటియు నాయకులు వెల్లడి. నంద్యాలలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న డాక్టర్లకు అలవెన్స్ వేతనాలు చెల్లించాలి, మా ఉద్యమం ఆగదు, వైద్యుల నిరసన. నంద్యాల జిల్లా ప్రజా పరిష్కార వేదికలో దరఖాస్తులను నాణ్యతతో పరిష్కరించండి. రెండు వందల ఇరవై రెండు దరఖాస్తులు స్వీకరించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి. నంద్యాలలో ఓ వివాహ వేడుకకు సినీ నటుడు సుమన్ ఘన స్వాగతం పలికిన అభిమానులు, సెల్ఫీల సందడి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల.